Welcome to Bujji tech world channel. First time చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ YouTube related, Facebook related, Instagram related కొత్త కొత్త విషయాలు అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వీడియోస్ చేసి.
Hi friends, welcome to Bujji tech world channel. నార్మల్గా మనకి మానిటైజేషన్ అవ్వకపోయినా, సబ్స్క్రైబర్స్ రాకపోయినా, అదేవిధంగా వాచ్ టైం లేకపోయినా, వాచ్ అవర్స్ 4000 లేకపోయినా, లేదా వ్యూ సబ్స్క్రైబర్స్ 1000 లోపల ఉన్నా కూడా కానీ మనకి యాడ్స్ అనేటివి వస్తాయి మానిటైజేషన్ అవ్వకపోయినా కూడా. అది ఎందుకు, ఎలా వస్తాయి అనేది మరి తెలుసుకుందాం. నార్మల్గా యాడ్స్ అనేటివి వస్తున్నాయి ఇప్పుడు. ఛానల్ స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా యాడ్స్ అనేటివి డిస్ప్లే అవుతుంది. అవి ఎందుకంటే యాక్చువల్గా యూట్యూబ్ అనేది రూల్ చేంజ్ చేసింది. అది మానిటైజేషన్ అవ్వకపోయినా కూడా యాడ్స్ అనేటివి వస్తాయన్నమాట. బట్ ఆ రెవెన్యూ అంతా కూడా ఎవరైతే క్రియేటర్ ఉంటారో క్రియేటర్కి అయితే రావు, అది మొత్తం యూట్యూబ్కే వెళ్తుంది ఆ రెవెన్యూ అంతా కూడా. సో మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రమే 1000 subscribers, 4000 watch hours ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో, ఎప్పుడైతే మనం యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకొని పిన్ వెరిఫికేషన్ అవుతుందో, అప్పుడు ఛానల్ రివ్యూకి వెళ్ళి మనకి యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో మనం జాయిన్ అయినట్టు అనమాట మానిటైజేషన్ అయితే. సో మనకి ఎప్పుడైనా కానీ డాలర్ సింబల్ అవుతుందో వైటీ స్టూడియోలో మన ఛానల్ని డాలర్ సింబల్ కనిపిస్తుంది అనమాట. యాడ్స్ అన్నీ యాడ్ చేసుకున్నప్పుడు అప్పుడే మీకు రెవెన్యూ వస్తుంది. సో ఎవరి వీడియోకి మనకి యాడ్స్ వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ అనేది ఛానల్ దగ్గర నుంచి కూడా మనకి యాడ్స్ అనేవి డిస్ప్లే అవుతున్నాయి. నార్మల్గా అవి ఎందుకు వస్తున్నాయంటే యూట్యూబ్ అనేది రూల్ చేంజ్ చేసింది. సో దానివల్ల మనకి యాడ్స్ అనేటివి వస్తాయి, ఓకేనా? సో యాడ్స్ అనేటివి ఏవో వస్తుంటే ఆ రెవెన్యూ అనేది మనకు రాదు. సో ఆ రెవెన్యూ అంతా కూడా క్రియేటర్కి అయితే రాదు. సో యూట్యూబ్ అంతా తీసేసుకుంది మొత్తం అంతా. ఎప్పుడైతే మన ఛానల్ 1000 subscribers, 4000 hours వచ్చి మనం మానిటైజేషన్కి అప్లై చేసి రివ్యూ చేసిన తర్వాత యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకొని యాడ్స్ డిస్ప్లే మనం చేసిన తర్వాత యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో నువ్వు అయినట్టు అయితే అప్పుడు వరకు మనకు రెవెన్యూ రాదు. అది అయితేనే మనకి వీడియోస్లో డాలర్ సింబల్ కనిపిస్తుందో వైటీ స్టూడియోలో, అప్పుడు మనకి యాడ్స్ ఆన్ చేసుకున్న తర్వాత డాలర్ సింబల్ కనిపిస్తుంది, అప్పుడు మనకి రెవెన్యూ వస్తుంది, ఓకేనా? సో మీకు ఇది యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఎప్పుడు మనకి రెవెన్యూ వస్తుంది, మనం ఛానల్ మానిటైజేషన్ అవ్వకముందు కూడా మనకి యాడ్స్ వస్తే ఆ అమౌంట్ ఎవరికి వెళ్తుంది, మానిటైజేషన్ తర్వాత ఎవరికి వస్తుంది, మానిటైజేషన్ అవ్వకముందు యాడ్స్ ఏమన్నా వస్తే అది మొత్తము యూట్యూబే తీసేసుకుంటుంది, క్రియేటర్కి ఏమీ ఇవ్వదు. అదే మానిటైజేషన్ తర్వాత యాడ్స్ అనేటివి వస్తే ఆ యాడ్స్ ద్వారా వచ్చిన అమౌంట్ రెవెన్యూ అంతా కూడా సో 45% యూట్యూబ్ తీసుకొని 55% క్రియేటర్కి ఇస్తుంది, ఓకేనా? సో ఇలాంటి మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you. Please subscribe.
ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటివి తెలుసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని click on bell icon, you will get new videos notification.